ప్రస్తుతం శాసన పత్తికొండ శాసనసభ్యులైన కేఈ శ్యాంబాబు గారు అనాది నుంచి కూడా ఈ దేవస్థానమునకు వాళ్ళ పూర్వీకుల ఆచార సంప్రదాయంలో భాగంగా ప్రతి మహాశివరాత్రి సందర్భంగా భక్తాదులకు వేల మందికి అల్పాహారం కూడా అరేంజ్ చేసినారు. రేపటి దినము కూడా వాళ్ళు అల్పాహారం ప్రవేశపెట్టగలరని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. ఎమ్మెల్యే గారు కూడా రేపు దర్శనార్థానికి వస్తారు. ఎమ్మెల్యే గారి ఆర్థిక సహాయ సహకారములతో వాళ్ళ యొక్క అండదండలతో ఈ దేవస్థానంలో విశాలమైన ప్రాంగణం ఉన్నందున తిరుమల తిరుపతి దేవస్థానం వల్ల ఆర్థిక సౌజన్యంతో ఒక కళ్యాణ మంటపముని నిర్మించ తలపెట్టుటకు ప్రపోజల్స్ మన ఎమ్మెల్యే గారు కూడా టీడీటీ వారికి పంపి ఉన్నారు. ఈ ప్రతిపాదన వీలైనంత తొందరలో మన ఎమ్మెల్యే గారు తొందరగా ఈ కళ్యాణ మండప పనులు మొదలు పెట్టించి ఈ వెల్దుర్తి మండలంలో చుట్టుపక్కల కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వారితో నిర్మించబడిన కళ్యాణ మండపం విశాలమైన ప్రాంగణం ఎక్కడ లేదు. ఇక్కడ స్థలం బాగా ఉన్నందున, నీటి వసతి సౌకర్యం బాగున్నందున కళ్యాణ మండపం కోసము ఎమ్మెల్యే గారు సహకరించగలరని ఆయనను మిక్కిలి కోరి ప్రార్థిస్తున్నాం. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలము వెల్దుర్తికి నాలుగు కిలోమీటర్ల దూరంలో బ్రహ్మేశ్వర సహిత కామేశ్వర స్వామి దేవస్థానం వెలిసి ఉన్నది. ఈ దేవస్థానము అతి ప్రాచీనమైన ప్రాముఖ్యమైన దేవాలయం. ఈ దేవాలయం నందు భక్తులకు మెరుగైన సేవలతో భాగంగా ఈ సంవత్సరము ప్రత్యేక ఏర్పాట్లు చేయడమైనది. దేవస్థానము బయట ప్రాంగణంలో కూడా భక్తాదులకు ఎలాంటి అసౌకర్యాలు లోకు లోను కాకుండా వాళ్ళకి క్యూ లైన్ సిస్టమ్ ప్రొవైడ్ చేయడమైనది. వాళ్ళు ఎండ తాకిడికి తట్టుకునేదానికి షెడ్లు కూడా అరేంజ్ చేయడమైనది. అదేవిధంగా వాళ్ళ వసతి, మార్కెట్ల వసతి వాళ్ళు అరేంజ్ చేయడమైనది. అదేవిధంగా వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏదన్నా శరీర ఆరోగ్య దశ కూడా మెడికల్ క్యాంప్ వాళ్ళు కూడా మెడికల్ క్యాంపు పెట్టినారు. రెవెన్యూ, పోలీస్, ఎండోమెంటు, వెల్దుర్తి నగర పంచాయతీ సంస్థ పారిశుద్ధ పనులు, శానిటేషన్ పనులకు ప్రత్యేక సిబ్బందిని కేటాయించున్నారు. ఈ ఉత్సవము స్టార్ట్ కాకముందు సుమారుగా పది రోజుల ముందు నుంచి కూడా గ్రామ పంచాయతీ ఈఓ గారు చాలా ఆయన పరిసర ప్రాంతాలన్నీ కూడా పరిశీలించి ఎక్కడెక్కడైతే భక్తులకు ఇబ్బంది ఉందో వాళ్ళ పారిశుద్ధ కార్మికుల చేత క్లీన్ చేయించినారు. ఎలాంటి అసౌకర్యం లేవు. ఈ దేవస్థానం చుట్టుపక్కల చిరు వ్యాపారస్తులు ప్రతి సంవత్సరం కూడా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని వాళ్ళు కూడా జీవనం కొనసాగించుకుంటున్నారు. వాళ్ళు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ సంవత్సరం ప్రత్యేకంగా వాళ్ళకు కూడా వాళ్ళ హోటళ్ళు అయితేనేమి, వాళ్ళ ఎక్కడైనా వాళ్ళ షాపులందు ఏదైనా కూడా వేస్ట్ పదార్థాలు కూడా వాళ్ళు వాళ్ళే డస్ట్బిన్ అరేంజ్ చేసుకొని ఆ డస్ట్బిన్లో వేసుకొని వాళ్ళు కూడా వాళ్ళ చుట్టుపక్కల కూడా పరిసర ప్రాంతంగా శుభ్రంగా ఉంచుకోవాలని కూడా ప్రత్యేక సూచనలు జారీ చేయడమైనది. రేపటి దినము పదహైదో తేదీ ఉదయం తెల్లవారుజాము నుంచి కూడా భక్తులకు దర్శనార్థము బ్రహ్మేశ్వర స్వామికి దర్శనం కల్పించడమైనది. ఉదయం నుంచి కూడా అభిషేకం వాళ్ళకు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా అభిషేకం టికెట్లందు కూడా టోకన్స్ అరేంజ్ చేసేసి ఈ పలానా టికెట్లు ఈ ఇప్పటి నుంచి ఇప్పుడు జరుగుతున్నాయి, మీరు వేచి ఉండాలని కూడా వాళ్ళకు కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా దర్శనానికి వచ్చే భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా single queue line system provide చేయమనేది, ఒకరికొకరు తోపులాటలు లేకుండా ఇన్ను అవుట్ అంటే లోపలికి దేవస్థానంలోకి దర్శనం ప్రవేశము, బయటికి పోయే ప్రదేశాలు సపరేట్గా కేటాయించడమైనది. అదేవిధంగా వెల్దుర్తి ప్రాంతంలో ఈ కోనేరు కూడా అతి పవిత్రమైన కోనేరు ఉంది. కోనేరు నందు కూడా నీరు పుష్కలంగా ఉన్నది. మీరు ప్రతి ఈ బ్రహ్మగుండానికి వచ్చే భక్తులు ప్రతి ఒక్కరూ సమన్వయం పాటించి ఉదయం నుంచి కూడా రాత్రి కళ్యాణోత్సవం కూడా అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. బయలు ప్రాంతం అంతా కూడా సిమెంట్ ఫ్లోరింగ్ వేయడం జరిగినది. ఆ కళ్యాణ కట్టనందు భగవంతుని కళ్యాణోత్సవంను తిలకించుకొనుటకే పెద్ద పెద్ద ఎల్ఈడి స్కీమ్లు కూడా రెండు మూడు చోట్ల మేము అరేంజ్ చేస్తున్నాము. వాళ్ళకి కనపడని వాళ్ళకు కూడా కూడా దూరం వాళ్ళకు కూడా కూర్చొని కూడా చూడొచ్చు. వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు కలగకుండానే చూడాలనేది మా యొక్క సంకల్పము. ఏ విధమైన ఇబ్బందులు ఏమున్నా కూడా వారికి ఆరోగ్యరీత్యా ఉంటే మెడికల్ వాళ్ళని సంప్రదించాలా. వాళ్ళకి పిల్లలకి కానీ ఎవరైనా కానీ తప్పిపోయినా ఏదైనా జరిగితే పోలీస్ శాఖ కూడా చాలా సిఐ గారు అయితేనేమి, డిఎస్పి గారు అయితేనేమి, ఎస్ఐ గారు అయితేనేమి, వాళ్ళ హెడ్ కానిస్టేబుల్ అయితేనేమి, మొన్న రెండు రోజుల కిందట సమన్వయ కమిటీని దేవస్థానం ప్రాంగణంలో ఏర్పాటు చేసినాము. సమన్వయ కమిటీలో భాగంగా దేవస్థానం ఈఓ, అర్చకులు, సిబ్బంది, స్పెషల్ ఆఫీసర్గా సిఎఫ్ఓగా నేను కూడా వచ్చి మీటింగ్ కండక్ట్ చేసినాము. ఆ మీటింగ్ నందు ఏ ఏ శాఖలు ఏమేమి పనులు చేయాలా, రెవెన్యూ శా రెవెన్యూ వాళ్ళు వచ్చినారు, పోలీసు వాళ్ళు వచ్చినారు, పారిశుద్ధ లేక పంచాయతీ వాళ్ళు వచ్చినారు, అందరూ. ముఖ్యంగా రవాణా వ్యవస్థ కూడా ఇప్పుడు ఏపీ గవర్నమెంట్ వారు ప్రత్యేకంగా లేడీస్కి ఉచిత బస్సు సౌకర్యం అరేంజ్ చేసినందున ఈ సంవత్సరము దర్శనానికి వచ్చే భక్తులు విపరీతంగా పెరుగుతున్నారని అంచనా వేసుకొని ఉన్నాము. ఆ అంచనా తగ్గట్టే కూడా మేము ఏర్పాట్లలో నిమగ్నమై ఉన్నాము. ఎలాంటి లోటు పోటు లేకుండా కూడా దగ్గర ఉండి కూడా చూసుకోగలుగుతాము. ఈ లేడీస్కి లేడీస్ లేడీ కానిస్టేబుల్స్ ఉంటారు, జెంట్స్కి జెంట్స్ కానిస్టేబుల్స్ ఉంటారు. వాళ్ళతో పోలీసులతో కానీ, దేవాదాయ శాఖతో కానీ, రెవెన్యూ శాఖతో కానీ అన్ని శాఖల సమన్వయంతో భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా చేయాలనే సంకల్పంతోనే ఉన్నాము. T Hanumantharao, C F O, chief festival officer, Brahmagundeswara Swamy temple Brahmotsavam.
కర్నూలు జిల్లా కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం బ్రహ్మగుండం క్షేత్రంలో వెలిసిన బ్రహ్మగుండేశ్వర స్వామి అత్యంత ప్రాచీన చరిత్ర గల, ప్రాముఖ్యత గల చెందిన దేవస్థానము. ఈ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని అన్ని భక్తులకు అవసరమైన అన్ని సౌకర్యాలు కల్పించడం జరిగినది. ఈ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు విజయవంతం చేయడానికి గత రెండు రెండు రోజుల క్రితం సమన్వయ సమి వివిధ డిపార్ట్మెంట్లతో సమన్వయ సమావేశం నిర్వహించడం జరిగింది. ఆ సమావేశం నందు ప్రతి డిపార్ట్మెంటు వారి వారి రెవెన్యూ వాళ్ళు రెవెన్యూ డిపార్ట్మెంటు, పోలీస్ డిపార్ట్మెంటు భద్రతా ఏర్పాట్ల గురించి చర్చించడం జరిగింది. అలాగే సిఐ గా సిఐ ఎస్ఐ గారు భద్రతా ఏర్పాట్లను సమీక్షించారు. ఈ భద్రతా ఏర్పాట్లలో భాగంగా సీసీ కెమెరాలు కూడా దేవస్థానం పరిసర ప్రాంతాలలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా భక్తులకు కోనేటి యందు నీరు పుష్కలంగా, పరమేశ్వరుని దయతో నీరు పుష్కలంగా ఉండడం జరిగింది. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా కోనేటి యందు నీరు షామియానాలను ఏర్పాటు, ఎండవేడి నుంచి షామియానాలను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా భక్తులకు వాటర్ సౌ నీటి సౌకర్యం, మజ్జిగ సర సరఫరా చేయడం జరగబోతున్నది. ఆంజనేయులు, కార్యనిర్వహణాధికారి, బ్రహ్మగుండేశ్వర స్వామి దేవస్థానం, బ్రహ్మగుండం.